Hi to all my YouTube family. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ happy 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 new year. ఈ ఇయర్ అందరికీ మంచి జరగాలని, అందరూ వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇదైతే న్యూ ఇయర్ వ్లాగ్ అనమాట. థర్టీ ఫస్ట్ డే మే నేను మా అక్క, మా మామయ్య వాళ్ళంతా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ అస్సలు ప్లాన్డ్ కాదు, అలా ప్లాన్ చేసుకుని అలా వచ్చేసామన్నమాట. అంటే అక్క వాళ్ళు మా ఇంటికే వస్తామనుకున్నాము, కాకపోతే కాకపోతే అమ్మ వాళ్ళు రావడానికి కుదరదనమాట. సో అందుకని చెప్పి మేమే వెళ్ళాము. అండ్ పిల్లలకు కూడా కొంచెం చేంజ్ ఉంటుంది కదా అని అయితే మేము వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ రోజు నైట్ టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అక్క వాళ్ళు వచ్చేపాటికే లేట్ అయింది. వాళ్ళు కూడా వర్క్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చారనమాట. ఇంకా అప్పుడు వాళ్ళు టెన్ థర్టీ అలా అవుతుంటే అప్పుడు డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే వాళ్ళకి నిద్ర కూడా లేదు, బాగా ఆడుకున్నారు. ఆ రోజు నైట్ కేక్ కటింగ్ ఉంది అని చెప్పేసరికి మేమైతే వద్దనుకున్నాము. పిల్లలు మేబీ పడుకునేయచ్చు, ఊరికే మనం మాత్రమే ఎందుకు అని చెప్పి మళ్ళీ మామ అక్క వాళ్ళు వస్తుంటే సో వాళ్ళు తీసుకొచ్చేసారనమాట. తెస్తామని చెప్తే సరే తీసుకురండి అని చెప్పారు చెప్పాము.
తీసుకొచ్చేసాక ఇంకా నైట్ డిన్నర్ అయిపోయాక అలా బయటకు వచ్చి కూర్చుంటే చూస్తున్నారు కదా వీళ్ళైతే అంటే త్రిపుల్ ఆర్ మూవీ ఏదో ఛానల్లో వేశారు, నార్మల్ కేబుల్ ఛానల్లో ఏదో ఎక్కడో వేశారు. ఇంకా ఆ ఫిలం అయిపోగానే బయటకు వచ్చి నాటు నాటు ఆడుతున్నారు అనమాట డ్యాన్స్. ఇంకా అలా హ్యాపీగా గడుస్తూ వస్తుంది. ఇంకా అమ్మ అయితే ఇంటి ముందర కలాప్ చల్లేసి ముగ్గేసేద్దాము, ఇంకా కేక్ కటింగ్ టైంకి సరిపోతుంది అని అయితే అన్నారు. సో ఇంకప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఇక్కడైతే టైం అయిపోయింది, ట్వెల్వ్ అయిపోయింది అనమాట. సో ఇంకప్పుడు కేక్ తీసుకొని వచ్చి బయట పెట్టేసి ఇంకా మేమే ఎవరు లేరు. ఇంకా తమ్ముడు కూడా వాళ్ళ మేనేజర్ వాళ్ళ ఆఫీస్ మేనేజరు రిటైర్ అవుతుంటే, రిటైర్ కాదు ట్రాన్స్ఫర్ అవుతుంటే సో అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా ఇది కూడా అంతే, మేమైతే కేక్ తీసుకొచ్చేసి బయట కూర్చునేసి చక్కగా కేక్ కట్ చేసుకుని కాసేపు అలా <laughs> రుద్దేసుకొని సో ఎంజాయ్ చేసామన్నమాట చిన్నగా. చాలా అయితే బాగుంది, ప్లెజెంట్గా ఉంది, పెద్దగా రిస్కీ అనిపించకుండా. కాక రిస్క్ ఏంటంటే మేము థర్టీ ఫస్ట్ నైట్ వెళ్ళాము, అంటే మేమైతే నేను పిల్లలైతే ఆ రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళాము ఊరికి. And next Jan first evening వచ్చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఆ రోజుకి అమ్మ పనికి వెళ్తారు కదా, సో అమ్మ వర్క్ మీద ఇంకా ఆ రోజు కూడా లీవ్ లేదన్నందుకు అమ్మ కూడా వర్క్కి వెళ్ళిపోయారు. సో అమ్మతో టైం అయితే చాలా తక్కువ స్పెండ్ చేసామని చెప్పి అదొక్కటి ఉండిపోయింది మనసులో, ఇంకా బాధగా అనిపిస్తుంటే సో మళ్ళీ నెక్స్ట్ వెంటనే లేదు ఉండాలని చెప్పి ఆ రోజు ఈవినింగ్ అయితే అలానే ఉండిపోయి నెక్స్ట్ మండే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఇంకా కిషన్కి అయితే చాకో చిప్స్ లాగా వస్తాయి కదా, సో అది ఇష్టం అనమాట. సో అందుకని నాకు అది కావాలి అంటే వాళ్ళిద్దరికి ఒక్కొక్కటి పెట్టేశాను. ఇంకొక దాంట్లో తను పాప త కిషన్ చి మోహిత్ అయితే తినేశారనమాట. ఇంక ఇక్కడైతే కేక్ మొత్తం తినిపించేస్తున్నాం. అండ్ జాన్ ఫిఫ్త్ అయితే అమ్మ బర్త్డే అనమాట. సో అందుకని చెప్పి అడ్వాన్స్గా కేక్ ఇదే కట్ చేసాము. అంటే మేము ఆ టైంకి వెళ్ళలేం వెంటనే, అంటే జనవరిలో అంటే న్యూ ఇయర్కి వెళ్ళాం కాబట్టి వెంటనే వెళ్ళలేమని చెప్పి అయితే జాన్ ఫిఫ్త్ అమ్మ బర్త్డే. సో ఆ రోజే వెళ్ళేసాము, వెళ్ళి వచ్చి ఆ రోజే చెప్పేసామన్నమాట, విషెస్ అయితే చెప్పేసాము. ఇంకా సో ఇక్కడైతే చూస్తున్నారు కదా కేక్ అయితే కట్ చేసి ఇంకా తినిపించేసుకుంటూ హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఇది ఇక్కడ ఏంటంటే కేక్ కట్ చేసే టైంలో మా మావయ్య మిస్ మిస్ అయ్యారు. ఆయన ఇక్కడ కొంచెం పనుండి బయటికి వెళ్ళారు, దాని తర్వాత వచ్చారనమాట. ఇంకా ఈ న్యూ ఇయర్ విషెస్ అనేది అందరికీ కాల్ చేసి చెప్పాము. కాకపోతే ఏంటంటే మా ఆయన అయితే అస్సలు తీసుకోరు, ఆయనకైతే అస్సలు నచ్చదు. తెలుగు సంవత్సర అంటే తెలుగు సంవత్సరంలో స్టార్ట్ అయ్యే ఈ ఉగాది, ఈ సంక్రాంతి, ఈ సీజన్ మన తెలుగు పండుగలు స్టార్ట్ అవుతాయి కదా, సో అప్పటి నుంచి ఆయనకి న్యూ ఇయర్గా ఆయన ఫీల్ అవుతారనమాట. అందుకని చెప్పి మేము విష్ చేసినా కూడా ఆయన వెరైటీగా విష్ చేశారనమాట.
హ్యాపీ న్యూ ఇయర్ అంటే నీకు కూడా అదే అన్నట్టు ఆయన విష్ చేశారు. ఆయన అయితే అసలు తీసుకోలేదు. ఇంకా ఆయనైతే ఊర్లోనే ఉన్నారు కదా, మేము మాత్రం వచ్చేసాము. అండ్ ఇక్కడైతే ఇంకా కేక్ కట్ చేసి కేక్ అలా ఫేస్కి పూసేసుకుంటూ కొంచెం కొంతసేపు ఎంజాయ్ చేసాము. ఇంకా దాని తర్వాత అమ్మ ముగ్గు పెట్టేసింది. ఇంకా చక్కగా ఇంట్లోకి వెళ్ళి బాగా నిద్రపోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అసలు ఆ త్రీ డేస్ అయితే నిద్ర చాలదనమాట మాకైతే, అస్సలు చాలదు. నైట్లో కూడా లేట్ అయిపోయింది, వన్ ఓ క్లాక్ అయింది మేము పడుకునేపాటికే, వన్ వన్ థర్టీ అలా అవుతూ వచ్చ అవుతూ వచ్చింది. సో ఆ టైంలో పడుకున్నాము. ఇంకా మళ్ళీ మార్నింగే లేచాము. లేచి ఇంకా స్నానాలు, పిల్లలకి స్నానాలు, మేము స్నానాలు చేసుకొని, సో ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కదా మామూలుగా ఎప్పుడు జరిగేవే. అండ్ మీరు కూడా ఎవరైనా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు, మంచిగా ఏంటి అందరూ బాగానే చేసుకుని ఉంటారు. సో మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్స్లో అయితే నాతో షేర్ చేసేసుకోండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతా. మేమైతే ఇలా చిన్నగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే కేక్ కట్ చేశాక అమ్మ కేక్ పూస్తాను అని అయితే అనింది. ఇంకా మేమైతే దాని తర్వాత అదే అప్పుడే అమ్మకి అలానే విష్ చేసేసి కేక్ అయితే పెట్టేసామన్నమాట. ఇంకా దాని తర్వాత మా మామయ్య వచ్చాడు. వచ్చాక ఇంకా పిల్లలు అంతా పెట్టేసి కిషన్ అయితే కేక్ బాగా ఫేస్కి పూసేసాడు అనమాట మా మామయ్యకి. వాడికి ఇష్టం అలా, వాళ్ళకి వాడికి ఇష్టమైన వాళ్ళకి ఇలా కేక్ అంతా పూసుకుంటూ వాళ్ళకి ఎంజాయ్ చేయాలంటే బాగా ఇష్టం అనమాట. సో అలా ఇంక మా మామయ్య కూడా అంతే, చిన్న పిల్లలతో ఆడుకునేప్పుడు ఆయన అలానే చిన్న పిల్లల్లాగా బాగా బాగా ఎంజాయ్ చేస్తారు. మా మా మామయ్యకి కూడా అంతే, పిల్లలంటే బాగా ఇష్టం, బాగా ఆడుకుంటారు అనమాట వాళ్ళతో. ఇంకా దాని తర్వాత అయితే అది పూసేసాక హాసినికి పూయాలని మా మామయ్య చూస్తే అది వెళ్ళిపోయింది, లోపలికి పారిపోయింది. ఇంక ఇక్కడ తను పాప బాగా డ్యాన్స్ చేస్తుందనమాట. ఆ సాంగ్ అదేది విక్రాంత్ రోణ ఫిలము రారా రక్కమ్మ సాంగ్కి అయితే బాగా డ్యాన్స్ చేస్తుంది. చేయమంటే ఏదో సిగ్గుపడుతూ ఆడుకుంటుంది అట్లా. చెయ్యమ్మ సాంగ్ అంటే సాంగ్కి డ్యాన్స్ చెయ్యంటే అలా ఆడింది. దాని తర్వాత ఇంకొక సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉందనమాట. ఓన్లీ హిప్ మాత్రం అలా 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 డ్యాన్స్ చేసింది. ఇక్కడే చూడండి, ఇది ఏదంటే పుష్ప పుష్ప మూవీలోది సమంత గారు చేశారు కదా, సో ఆ సాంగ్ అనమాట పుష్ప మూవీలోది. చాలా బాగా, అంటే ఇంకంత చిన్నపిల్లలు ఏం ఆడతారు అన్నట్టు, సో బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా హాసిని పాప అయితే నిద్రపోయింది. హాసిని పాపకి అప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట నిద్ర. ఇంకా నేను నిద్రపోతానని చెప్పి అయితే పడుకునేసింది అనమాట. అండ్ ఇదైతే జాన్ ఫస్ట్ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. హాసిని పాప డ్రెస్ ఎలా ఉందో చెప్పండి మీరు, నాకైతే చాలా బాగా నచ్చింది.
తనకు కూడా చాలా ఇష్టమైంది. అంటే సాఫ్ట్గా ఉంటే పిల్లలు చాలా ఈజీగా వేసేసుకుంటారు అండ్ హ్యాపీ కూడా. నే నేనైతే అందుకే తీసుకున్నా. అండ్ ఇక్కడైతే చూసారు కదా, రెడీ అయిపోయింది. మేము ఇక్కడ టెంపుల్ అండి, ఇది గ్రామదేవత అంటారు కదా, సో అలా అమ్మ అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవత అనమాట, కొత్తలమ్మ తల్లి అని చెప్పి. ఎంత నమ్మితే అంత బాగా కాపాడు కాపాడుతుంది అమ్మవారు అయితే. మాకైతే చాలా నమ్మకం అనమాట. ఇంకా సో ఇక్కడికైతే మార్నింగే వచ్చేసారు మావయ్య అక్క పిల్లలైతే. వాళ్ళు వాళ్ళ ఇంటి దే ఇంటి దేవత అనేసి ఒకరు ఉంటారు కదా, సో ఆమె ఈమెనే అనమాట. సో వాళ్ళు మా వాళ్ళైతే మార్నింగే లేచి స్నానాలు చేసుకొని టెంపుల్కి ఇంకా ఉపవాసంతోనే టెంపుల్కి వచ్చేసి దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మేము లేచింది కొంచెం లేట్, వాళ్ళు వెళ్ళిపోయాక దాని తర్వాత ఇంకొకసారి మాతో పాటు కూడా వచ్చారనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాలి పిల్లలతో అని చెప్తే ఇంకా అక్క పిల్లలైతే నాతో పాటు వచ్చారు. ఇంకా మావయ్య బయటకు వెళ్ళిపోయారు. సో ఇంకెక్కడైతే చూస్తున్నారు కదా టెంపుల్ అయితే, ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా అమ్మవారికి అయితే బాగా దండం పెట్టేసుకుని చాలాసేపు ఉన్నాం అక్కడ, ప్రశాంతంగా ఉంది అని చెప్పి చాలాసేపు అక్కడే కూర్చుని మంచిగా ఫొటోస్ తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా దాని తర్వాత ఈ వ్లాగ్లో దాని తర్వాత అంటే న్యూ ఇయర్ది ఇది జస్ట్ పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ కూడా ఉంది. ఆ రోజు ఈవినింగ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎంత ఎక్కడికెక్కడ వెళ్ళ వెళ్ళాము అని చెప్పేది అయితే ప్రతి ఒక్కటి ఉందన్నమాట. సో నేను అది కూడా నేను డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చూసాక ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఇక్కడ చూసారు కదా పాప, మా అన్నయ్య కూతురు, నైన్ మంత్స్ తర్వాత మళ్ళీ డైరెక్ట్ కెమెరా ముందుకు వచ్చింది. ఎంత క్యూట్ ఉందంటే అంత క్యూట్ ఉంది, మీరే చూడండి. వాళ్ళ నానమ్మ అనమాట, మా పెద్దమ్మ. ఇంకా పాప చూస్తున్నారు కదా ఎంత బాగా ఆడుకుంటుందో, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. తను ఎత్తుకొని బాగా అంటే నలిపేసి బాగా అది అలా బుగ్గలు దించి బుగ్గలు పట్టుకునేసి కొరికేసి సో ఇలా చేశాను అనమాట. చాలా బాగుంది. అండ్ ఇది నా తమ్ముడు, మా అమ్మ, మా నాన్నమ్మ వీళ్ళ గిఫ్ట్ అనమాట హాసినికి ఫస్ట్ గోల్డ్ గిఫ్ట్. అంటే ఇయర్ రింగ్స్, ఫింగర్కి రింగ్స్ ఇవన్నీ పెట్టారు. కాకపోతే కొంచెం పెద్ద మొత్తంలో పడిన ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే అనమాట, ఫస్ట్ గిఫ్ట్. సో వాళ్ళ మామతో మామతోనే వేయించుదామని చెప్పి నా తమ్ముడే వేస్తున్నాడు అనమాట, నువ్వే వేయాలి అని చెప్పి. సో అలా వేసిన మెడలోకి వేసేసి కాసేపు ఉంచుకుంది అంతే, దాని తర్వాత తీసేసింది. చాలా బాగుంది కూడా చైన్, గోల్డ్ చైన్. ఇంకా మరి దానికి డాలర్ అనేది కొంచెం తీసుకోవాలి. మా నాన్నమ్మ, మా అమ్మ, నా తమ్ముడు ముగ్గురు కలిపిన ఫస్ట్ గిఫ్ట్ అనమాట. అండ్ పెద్ద గిఫ్ట్, ఫస్ట్ గిఫ్ట్ అండ్ పెద్ద గిఫ్ట్. చాలా హ్యాపీ అనిపించింది న్యూ ఇయర్లోనే ఫస్ట్ ఫస్ట్ హాసిని పాపకి గోల్డ్ వేసుకోవడం అంటే ఎవరికైనా మంచిదే కదా. సో అలా అనమాట.
కాసేపు ఉంచుకుంది అంతే. దాని తర్వాత నాకు వద్దు తీసేసేయమ్మ, నాకు వద్దు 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 అని అయితే ఏడ్చింది. కానీ నేనైతే వదలలేదు, లేదు వేసుకోవాలి బాగుంటుంది అని చెప్పి అయితే వేసాను అనమాట. చూడు వద్దు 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 అని ఏడుస్తుంది. సో ఇదే అనమాట. నేను ఇది ఈ వీడియో కంటిన్యూషన్ లోపలికి వెళ్ళాక మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా ఆడాము, అక్కడ ఏమేమి చూసాము అని ప్రతి ఒక్కటి నేను నెక్స్ట్ వీడియోలో అయితే డెఫినెట్గా మీతో పోస్ట్ చే మీతో షేర్ చేసుకుంటే. చాలా పెద్దగా అయిపోయిందండి వీడియో ఇప్పటికే, అందుకని చెప్పి నెక్స్ట్ పార్ట్ టూగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ పార్ట్ టూగా నెక్స్ట్ వీడియో డెఫినెట్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. అది మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అలా చేసుకున్నట్టయితే నా ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. So thanks for watching, thanks for supporting. Next video కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.